విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
ఆకాశంలో అద్భుతం చోటు చేసుకుంది. ఈ రోజు ఒకేసారి 7 గ్రహాలు ఒకే వరుసలోకి వచ్చి కనువిందు చేయనున్నాయి. బుధుడు, శుక్రుడు, అంగారకుడు, గురుడు, శని, యురేనస్, నెప్ట్యూన్ గ్రహాలు ఆకాశంలో ఒకే వరుసలో పరేడ్ చేసేందుకు రెడీ అయ్యాయి. ఈ అద్భుతాన్ని చూసే అవకాశం ఇవాళ ఒక్కరోజే ఉంది. ఇవాళ తప్పితే మళ్ళీ మరో 15 ఏళ్ల తర్వాతే ఆ ఛాన్స్ వస్తుంది. అంటే ఇవాళ అంతరిక్షంలో ఆ 7 గ్రహాలు పరేడ్ చేయటం మిస్ అయితే మళ్ళీ 2040 వరకు ఆ అరుదైన దృశ్యాన్ని చూసే అవకాశం రాదు. సరిగ్గా రాత్రి 7 గంటల నుంచి 8 గంటల 30 నిమిషాల మధ్యలో ఈ అద్భుతాన్ని చూడొచ్చు. జనవరి 21న అంతరిక్షంలో 6 గ్రహాల పరేడ్ దర్శనమిచ్చింది. అయితే ఈసారి ఏకంగా 7 గ్రహాలు ఒకే లైన్లోకి వచ్చి కనువిందు చేయనున్నాయి. ఇప్పటికే సూర్య కుటుంబంలోని 6 గ్రహాలు శని, బృహస్పతి, అంగారకుడు, శుక్రుడు, నెప్ట్యూన్, యురేనస్ ఒకే వరుసలోకి వచ్చి చేరగా ఇప్పుడు ఈ లైన్లోకి కొత్తగా బుధుడు వచ్చి చేరుతున్నాడు. ఈ ఖగోళ అద్భుత దృశ్యం ఇవాళ మనకు దర్శనమివ్వనుంది. సౌర కుటుంబంలో గ్రహాలన్నీ సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తుంటాయి. కానీ వాటి కక్ష, వేగం భిన్నంగా ఉంటాయి. ఎప్పుడో అరుదుగా మాత్రమే అవన్నీ ఒకే వరుసలో ఉన్నట్టు కనిపిస్తాయి. ఈ అరుదైన సందర్భాన్ని ఖగోళ శాస్త్ర పరిభాషలో ప్లానెటరీ పరేడ్ అని అంటారు. వేల కోట్ల దూరంలో ఉన్న ఈ గ్రహాలన్నీ ఒకే వరుసపై వచ్చినప్పుడు కనిపించే దృశ్యం మాటల్లో వర్ణించలేమని నిపుణులు చెప్తున్నారు. ఈ అద్భుతాన్ని చూడాలంటే ముందుగా ఎత్తైన ప్రదేశం లేదా విశాల మైదాన ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. వీలైతే ఎత్తైన ప్రదేశంలో నుంచే చూడగలిగితే ఇక ఏ డిస్టర్బెన్స్ ఉండదు. ఎలాంటి పొల్యూషన్ లేకుండా క్లియర్గా నిర్మలమైన ఆకాశం ఉన్న చోట ఈ సీన్ ఇంకా క్లియర్గా కనిపిస్తుందని ఖగోళ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. శుక్రుడు, అంగారకుడు, గురుడు, శని గ్రహాలు ఏ పరికరాల సాయం లేకుండానే నేరుగా చూడొచ్చు. బుధుడు, నెప్ట్యూన్ గ్రహాలను స్పష్టంగా చూడటానికి మాత్రం బైనాక్యులర్స్ అవసరమవుతాయి. ఇక యురేనస్ చూడటానికైతే టెలిస్కోప్ ఉంటేనే ఆ వ్యూ క్లియర్గా కనిపిస్తుంది. సూర్యాస్తమయమైన కొద్దిసేపటికే ముందుగా పశ్చిమాన శుక్రగ్రహం కనిపిస్తుంది. దక్షిణాన ఇంకొంచెం ఎత్తులో అంగారక గ్రహం కనిపిస్తుంది. అంగారక గ్రహం చూడటానికి ఎరుపు రంగులో చుక్కలాగా మెరుస్తూ ఉంటుంది. నైరుతి దిశలో గురుగ్రహం కనిపిస్తుంది. సూర్యుడి చుట్టూ తిరిగే ఈ గ్రహాలన్నీ అతి తక్కువ సందర్భాల్లో మాత్రమే ఒకే కక్షలోకి వస్తుంటాయి. అది చూడటానికి అచ్చం గ్రహాలన్నీ ఒక వరుసలోకి వచ్చినట్టుగా కనిపిస్తుంది. గతంలో 2004లో ఇలా ఈ 7 గ్రహాలు ఒకే వరుసలోకి రావటం కనిపించింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇలా 2025లో జరుగుతోంది.
అంతరిక్ష ప్రయోగాలు చేసే ఖగోళ శాస్త్రవేత్తలు ఆకాశాన్ని అధ్యయనం చేసేందుకు దీన్ని ఒక చక్కటి అవకాశంగా భావిస్తున్నారు. ఈ అద్భుతాన్ని చూసే ముందు 30 నిమిషాల పాటు స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు చూడకుండా ఉంటే ఈ అద్భుతాన్ని మరింతగా ఆస్వాదించవచ్చని చెప్తున్నారు. ఆస్ట్రోగ్రాఫర్స్ కూడా ఆకాశంలో కనిపించే ఈ అద్భుతాన్ని తమ కెమెరాల్లో బంధించేందుకు పోటీ పడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ అవకాశం చేజారిపోతే మళ్ళీ 2040 వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ రోజు వాతావరణం కూడా అనుకూలంగా ఉందని నిపుణులు చెప్తున్నారు. మరింకెందుకు లేట్, ఆలస్యం చేయకుండా మీరు కూడా లైవ్ లో ఆకాశంలో కనిపించే అద్భుతాన్ని చూసేయండి. ఇప్పటికే చూసేసి ఉంటే ఎలా ఉందో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.